అంతరాలయానికి చేరుకుంటారు. మందిర ప్రాకార దర్శనంతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించిన భక్తులు మెట్ల మార్గానికి ఎడమవైపున ఏర్పాటు చేసిన అంగడిలో పూజాద్రవ్యాలను తీసుకుంటారు. ప్రధాన మందిరమిది అని చాటుతున్నట్లు ఓ దివ్యమైన ధ్వజస్తంభం దర్శనమిస్తుంది.
ॐ श्री सरस्वती देव्यै नमः। ॐ श्री सरस्वती देव्यै नमः।
మాత మందిరానికి ఇరువైపులా ద్వారపాలికల విగ్రహాలను దర్శించవచ్చు.
नमः।
విష్ణువాలయాలలో జయ విజయులున్నట్లే ఈ ఆలయంలో ఇద్దరు ద్వారపాలికలు కనిపిస్తారు. వీరిద్దరినీ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అని విద్వాంసులు పేర్కొంటున్నారు. ఈ ద్వారపాలికలను దాటిన భక్తులకు గర్భగృహంలోని చిత్తస్వరూపిణి అయిన మరకతశ్యామ దర్శనమిస్తుంది. ఆ చదువుల తల్లికి వేద పాఠశాల విద్యార్థుల వేదఘోషతో జరిగే అభిషేకాలు ఆగమశాస్త్రానుసారం నిర్వర్తిస్తారు.
భక్తులు సవినయంగా చేతులు జోడించి సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వచక్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే హే జగన్మాతృకే పాహిమాం పాహిమాం పాహి అంటూ తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటారు.
सरस्वती प्रियं दृष्टा वीणा पुस्तकधारिणी हंसवाह समायुक्ता विद्यादानकरी मम। प्रथमं भारती नाम, द्वितीयं च सरस्वती, तृतीयं शारदा देवी, चतुर्थं हंसवाहिनी।